సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
liquer లవర్స్కు ఫుల్ కిక్ ఇచ్చే గుడ్ న్యూస్ ఇది. ఏపీలో మందుబాబులకు మంచి రోజులు వచ్చేస్తున్నాయి. ఇక వారి కష్టాలు తీరిపోతున్నాయి. నిన్నటి వరకు భారీగా ఉన్న మద్యం ధరలు ఇకపై నియంత్రణలోకి రాబోతున్నాయి. నచ్చిన బ్రాండ్ను తాగే సమయం వచ్చేసింది. ఇప్పటి వరకు ఎక్కువ డబ్బులు తీసుకొని నాసిరకం మద్యం తాగుతున్నామంటూ బాధపడుతున్న మద్యం ప్రియులకు chandrababu ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పబోతుంది. 150 రూపాయల క్వార్టర్ ఇవ్వు బాసు, 200 రూపాయలున్న క్వార్టర్ ఇవ్వు అనే రోజులు పోయాయి. ఇకపై 90 రూపాయల క్వార్టర్ ఇవ్వు అనే రోజులు వచ్చేస్తున్నాయి. ఏంటి అర్థం కాలేదా? మందు రేట్లు తగ్గుతున్నాయండి బాబు. మీరు కోరుకున్న బ్రాండ్ ఇకపై ఏపీలో అందుబాటులో ఉండబోతుంది. క్వార్టర్ ధరలను భారీగా తగ్గించాలని ఏపీ సర్కార్ భావిస్తోంది. ఎన్నికల్లో అఖండ విజయం అందుకున్న tdp కూటమి ప్రభుత్వం రాష్ట్ర మద్యం విధానంపై కూడా దృష్టి సారించింది. ప్రస్తుతానికి ycp విధానమే అమలవుతున్నా త్వరలోనే దానికి మంగళం పాడే ప్లాన్ సిద్ధం చేస్తోంది. ycp అమలు చేసిన ఎక్సైజీ పాలసీని రద్దు చేసి కొత్త ఎక్సైజ్ పాలసీని అమల్లోకి తీసుకురాబోతున్నారు. అందులో భాగంగా కొత్త మద్యం పాలసీ, ప్రొక్యూర్మెంట్ పాలసీపై ఎక్సైజ్ శాఖ కసరత్తు జరుపుతోంది. ఈ క్రమంలో మద్యం కొనుగోలు పాలసీపై మద్యం కంపెనీలతో ఎక్సైజ్ శాఖ ఉన్నతాధికారులు చర్చలు జరుపుతున్నారు. అధికారంలోకి వచ్చాక మందుబాబుల కష్టాలను తొలగిస్తామని chandrababu, pawan kalyan హామీ ఇచ్చారు. ఆ విధంగానే అధికారంలోకి వచ్చిన 2 నెలల్లోనే మద్యం రేట్లను తగ్గించేందుకు రంగం సిద్ధం చేస్తోంది కూటమి సర్కార్. నాసిరకం మద్యం మార్కెట్లో ఉండడానికి వీల్లేదని ఇప్పటికే ముఖ్యమంత్రి chandrababu నాయుడు ప్రభుత్వ అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. అలాగే పేదలు, నిరుపేదలు వాడే మద్యం క్వార్టర్ ధర ఇకపై 100 రూపాయల్లోనే ఉండేలా చర్యలు తీసుకోవాలని ఎక్సైజ్ శాఖ అధికారులకు సీఎం chandrababu స్పష్టం చేశారు. దీంతో ఇకపై 100 లోపే చీప్ బ్రాండ్ దొరకనుంది. 2019 కంటే ముందులా 80 రూపాయలు, 90 రూపాయలకే క్వార్టర్ సీసాలను విక్రయించనున్నారు. గత జగన్ ప్రభుత్వ హయాంలో మినిమం క్వార్టర్ మద్యం సీసా ద్వారా 200 రూపాయలుగా నిర్ణయించారు. అంతేకాకుండా ఎవరికీ తెలియని పిచ్చి బ్రాండ్లు విక్రయించడంతో తీవ్ర విమర్శల పాలయ్యారు.
ఇప్పటికే ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీలు ఉత్తరప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు తదితర రాష్ట్రాల్లో పర్యటించాయి. ఆయా రాష్ట్రాల్లో మద్యం అమ్మకాలతో పాటు వారు అమలు చేస్తున్న విధి విధానాలను ఉన్నతాధికారులు పరిశీలించారు. అలాగే మద్యం తయారీ, విక్రయాల్లో ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలను సైతం వారు పూర్తిగా అధ్యయనం చేసినట్లు సమాచారం. అందుకు సంబంధించిన నివేదికను మరికొద్ది రోజుల్లో ప్రభుత్వానికి అధికారులు అందజేయనున్నారని తెలుస్తోంది. వచ్చే నెల మొదటి వారంలో రాష్ట్రంలో అన్ని రకాల బ్రాండ్ల విక్రయాలకు ప్రభుత్వం అనుమతినివ్వనుంది.